ఎలా ఒకసారి ఒక నలుగురు ఐదుగురు ఒక బ్యాంక్ రాబరీ చేశారు. చేసిన తర్వాత ధనమంతా అందరూ పంచుకుందామంటే ఫస్ట్ ఆకలి వేసింది, చక్కగా తిందాము, తర్వాత దీన్ని చేద్దామని పక్కన పెట్టారు. అయితే ఏం తిందామంటే ఒక ఆవును పట్టుకొచ్చారు. ఆవు గర్భవతి అనమాట. సో వీళ్ళు అన్నారు, నువ్వు ఈ ఆవును పట్టుకో, మేము వెళ్ళి అన్ని సౌకర్యాలు తెచ్చుకుంటాము, అందరు కలిసి తిందాము, ఫస్ట్ వంట చేయాలి కదా. వీళ్ళందరూ వెళ్ళిపోయినప్పుడు ఇతనికి కొంచెం జాలి వేసింది ఆవు తాలూకా మొహం చూసినప్పుడు. ఎందుకంటే ఆవు ఏడ్చేస్తుంది, గర్భంలో శిశువు ఉంది. సో ఈ గర్భంలో ఇది ఉంది, ఇది నన్ను వదిలేయండి అని ఆ మొహం ఇలా పెట్టినప్పటికీ ఇతనికి జాలి వేసి ఆవుని వదిలేస్తాడనమాట. వీళ్ళు ఫ్రెండ్స్ వెనక వచ్చినప్పుడు ఆవు ఎక్కడా అంటే వదిలేశాను, గర్భవతి కదా, మనం ఇంకేదైనా తినేద్దాము అని. కొన్ని రోజుల తర్వాత పోలీసు వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినప్పటికీ ఆ రోజు చాలా కఠినమైన శిక్ష. సో వీళ్ళందరికీ ఉరి శిక్ష చెప్పారు. సో ఉరి శిక్ష ఇచ్చినప్పుడు అందరికీ ఉరి చేసేసారు. కానీ ఎప్పుడైతే ఇతనికి ఉరి చేసే అవకాశం వచ్చింది, ఆ రోజుల్లో అంతా ఓపెన్గా ఉంటుంది కదా. సో ఎప్పుడు తనకి ఉరి చేస్తున్నారు, ఆ ఆవు ఏ ఆవునైతే ఇతను కాపాడారు ఆవిడ పరిగెత్తి వచ్చి అందరినీ ఇలా కదిలేసి అతన్ని తీసుకొని వెళ్ళిపోయింది, అంటే తన వీపి మీద. సో అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారన్నమాట, ఎందుకు ఈ ఆవు అసలు అలౌ చేయట్లేదు, ఎన్నిసార్లు తన్ని పట్టుకొస్తుంది కూడా ఆవిడ అందరినీ కదలేస్తుందనమాట, అతన్ని ఉరి చేయడానికి అలౌ చేయట్లేదు. సో వాళ్ళు 3 సార్లు ప్రయత్నించేసి మళ్ళీ వదిలేశారు. మేబీ ఏదో మంచి పని చేసి ఉంటాడేమో ఇతను. అప్పుడు తను గుర్తొచ్చిందన్నమాట, ఈ ఆవుని నేను కాపాడాను కదా అని. సో ఇది ఆ మ్యాగజైన్లో వాళ్ళు ఈ ఆర్టికల్ రాశారు ఆ రోజుల్లో మన బ్రిటిషర్స్ ఇండియాని రూల్ చేసినప్పుడు. అప్పుడే వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇంత గుర్తుంటుందా ఆవుకి ఎవరు ఎలా హెల్ప్ చేశారు అని. సో వీళ్ళకి చాలా ఫీలింగ్స్ ఉంటాయి, ఎవరైతే వాళ్ళని సాయం చేస్తారో వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు, వాళ్ళ మైండ్లో ఉంటుంది అండ్ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు.